విశాఖ జిల్లా గాజువాక చట్టివానిపాలెంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అమృత లింగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసశివరాత్రి సందర్భంగా భక్తుల గోత్రనామాలతో విశేషమైన రుద్రాభిషేకం నిర్వహించారు. రుద్రాభిషేకం అనంతరం అన్నసంతర్పణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ ధర్మకర్త మేడిశెట్టి వెంకటరమణ కుమారుడు మేడిశెట్టి త్రినాథ్ మాట్లాడుతూ కార్తీక మాసం మాసశివరాత్రి సందర్భంగా భక్తుల గోత్రనామాలతో విశేషమైన రుద్రాభిషేకాలు సుమారు ఒక వెయ్యి మందికి అన్నదానం చేశామని తెలిపారు. ఆ స్వామివారి కృప అందరికీ ఉండాలని మా తరపున ఆ స్వామివారి తరఫున కోరుకుంటున్నామని అన్నారు. తులు మాట్లాడుతూ కోరుకున్న కోరికలు నెరవేర్చి సత్యమైన స్వామిని పూజించడం తమ జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ మెంబర్స్, పెద్దలు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అమృతలింగేశ్వర స్వామివారి ఆలయం, చెట్టివానిపాలెం. కార్తీక మాస శుభ సందర్భంగా ఈరోజు స్వామివారికి విశేషమైన అభిషేకం జరగడం జరిగింది. అలాగే అభిషేకంలో పాల్గొన్న భక్తులందరూ ఇచ్చేసి తమ తమ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు జరిపించడం జరిగినది. అలాగే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో సుమారు వెయ్యి మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్వామివారికి విశేషమైన అభిషేకాలు చేసి స్వామివారి కటాక్షాలు పొందుతారని భక్తులకు మనవి చేస్తున్నాం.
శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి అమృతలింగేశ్వర స్వామి చాలా విశిష్టమైన స్వామివారు. ఈయన పుట్టిన కట్టిన ప్రతి సంవత్సరం చాలా విశేషమైన పూజలు జరిగాయి. ఇప్పుడు వరకునే ఇంతవరకునే చాలా విశేషమైన స్వామి ఈయన.